పావురాలు అయితే చూడండి మార్కెట్లో ఎలా ఉన్నాయో. అసలు ధాన్యం అయితే మనం ఒక గంట సేపు లేకపోతే మొత్తం తినిపోయే అవకాశం ఉంది చూడు రైతు మిత్రులు. సరే, పావురాలను ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు, కానీ అవి విపరీతంగా వేల పావురాలు వచ్చి ఒకటే లాట్ ఉంటే తినిపోతాయి అన్నట్టు. ఇగో ఇట్లా మా పెసలు ఇట్లా ఉన్న ఆరబెట్టినాం. రైతులు ఎవరు లేరు, మార్కెట్లో ఖాళీ ఉంది కాబట్టి మా పెసరు మీదనే పడ్డాయి, బాగా తింటున్నాయి. ఇగో అట్లా ఉంటాయి రైతు కష్టాలు, చూడండి ఒకసారి. అందరికీ నమస్కారం రైతు మిత్రులు. నేనైతే పొద్దుగాల పొద్దుగాల మన మార్కెట్ యార్డులో ఉన్నా. ఎందుకంటే మా పెసరు పోసినాం ఈడ, అవి ఆరతలేవు. తుఫాను ఉన్నదని 3 రోజుల కాంచి వర్షమే పడుతుంది, 4 రోజుల కాంచి. ఎలాగో అలాగో మిషన్ పోసింది. మనం పెట్టే పైసలు కూడా వస్తాయో రావో మనకైతే తెలియదు. కానీ మేమైతే ఇలా కష్టపడి ఇక్కడ రోజు ఇలా రోజు కాళ్ళు ఇలా తిప్పుతూ ఇలా ఇలా తిప్పుతూ వెడల్పు చేసుకుంటాం, ఈడ ఉంటున్నాం. కానీ మా కష్టాలు ఎవరికి చెప్పుకోవాలో, రైతు బాధ. అందరూ రైతులే కానీ ఇట్లాంటి బాధ రాకూడదు అసలు. నేను పొద్దుగాల పొద్దుగాల అంటే ఇంటికాడ నుంచి వచ్చి, పొద్దుగాల పొద్దుగాల లేచి ఇంటికాడ నుంచి వచ్చిన పొద్దుగాల మార్నింగ్ టైంలో ఈ పావురాలు ఎక్కువ వస్తున్నాయి పెసరు తింటాను. కానీ ఆ షెడ్లో అయితే ఆరబోసినాం, వెనక అవబడే షెడ్లో. ఈరోజు అయితే మా అమ్మ చనిపోయిన రోజు, సరే మొక్కుదామని చుట్టాలు మొత్తం ఇంటికాడ వచ్చినా కూడా నేను ఇక్కడ ఉన్నాను. నాకు ఫోన్లు చేస్తున్నారు ఇంటికాడ నుంచి. ఇలా ఉంటాయి రైతు కష్టాలు. మీకు కూడా రైతు కష్టాలు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మహబూబాబాదు మార్కెట్ యార్డు. పొద్దుగాల పొద్దుగాల ఎవరు లేరు, చల్లగా గాలి ఉంది. ఈరోజు మళ్ళీ జెండా వందనం, ఆగస్టు 15. చూడండి ఎలా ఉందో మార్కెట్ మొత్తం ఖాళీ. మా రెండు పెసలు, మా అన్నయ్య మాయి మాత్రమే ఉన్నాయి పెసలు ఆ షెడ్యూలో. చూడండి ఒకసారి. ఇది ఫ్రెండ్స్ రైతు బాధలు ఎలా ఉంటాయి. పెసరు చేను వేసినా, మిరప చేను వేసినా, మొక్కజొన్న చేను వేసినా, పత్తి వేసినా ఏది లాభసాటిగా లేదు. ఎందుకంటే అంతా రైతు అంటే అంతా కూలీళ్ళు, మందుల షాపు, ఫెర్టిలైజరు, ఇదంతా వాళ్ళు తినుడు తప్ప మనకు రైతు లాభం అయితే లేదు. వాళ్ళ పుచ్చుకున్న బిడ్డ పెళ్లి చేయాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా భూమి అమ్మే పరిస్థితి వచ్చింది. రైతు బతుకు అయితే బాగలేదు, గమనించగలరు. ఏ పంట వేసినా కూడా రైతుకు మాత్రం లాభం లేదు. వాళ్ళు వాళ్ళ కన్న పిల్లల్ని కూడా చదివించుకోలేకపోతున్నారు రైతులు. చూడండి ఎంత ఇబ్బందికరమైన విషయమో. మీరు రైతు దేశానికి ఇన్నుముక్క అంటారు, కానీ అసలు అది నిజం అంటే ఇన్నుముక్క నిజం, రైతే రాజు అని అంటారు, కానీ రైతు రాజు కాదు. ఈరోజు అందరినీ సేటు మాకు ఉద్దరియండి, మాకు వడ్డీకి పైసలు ఇవ్వండి అని అడుక్కునే పరిస్థితికి వచ్చారు రైతు. చూడు, మనకు అన్నం పెట్టే రైతుకు అన్ని కష్టాలు ఒకసారి గమనించగలరు. ఓకే, thank you రైతులు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. రైతులు బాగుండాలి, అందులో మనం ఉండాలి.